మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి సీబీఐ విచారణకి హాజరవుతారా లేదా అనేది ఉత్కంఠగా మారింది. ఈ రోజు విచారణకు రావాలని సీబీఐ అధికారులు వాట్సాప్ ద్వారా నిన్న నోటీసులు పంపించారు. ఉదయం 10 గంటలకు కడప సెంట్రల్ జైలు కేంద్రంగా జరిగే విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. కానీ ఇంతవరకు ఆయన విచారణకి హాజరు కాలేదు. కడప సెంట్రల్ జైలు వద్దే మీడియా ప్రతినిధులు వేచి చూస్తున్నారు. అయితే సీబీఐ నుంచి విచారణకు రావాలని తనకు ఎలాంటి నోటీసు రాలేదని ఎంపీ అవినాష్ తండ్రి భాస్కర్ రెడ్డి మీడియాకు చెప్పారు. గతంలో నోటీసు ఇచ్చిన సందర్భంలో ఈ నెల 24 తర్వాత అందుబాటులో ఉంటానని సమాచారం ఇచ్చారని గుర్తు చేశారు. ఈ రోజు విచారణకు హాజరవుతున్నట్టుగా మీడియాలో వస్తున్న వార్తలు వాస్తవం కాదని తెలిపారు. సీబీఐ నుంచి ఎప్పుడు నోటీసులు వచ్చినా విచారణకు హాజరవుతారని వైఎస్ భాస్కర్ రెడ్డి మీడియాకు స్పష్టం చేశారు. మరోవైపు భాస్కర్ రెడ్డి ఈ ఉదయం నుంచి బిజీ బిజీగా పులివెందుల్లో గడిపారు. ఓ గృహప్రవేశ కార్యక్రమానికి హాజరయ్యారు. ఓ స్నేహితుడి ఇంటికి వెళ్లారు. ఆ తర్వాత చిన్న చిన్న కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తర్వాత తోటలో కొంచెం సేపు గడిపారని అనుచరులు అంటున్నారు. ఇంకోవైపు సీబీఐ అధికారులు కడప సెంట్రల్ జైలు నుంచి బయలుదేరి హరితా ప్లాజా హోటల్కు వెళ్లారు. ప్రస్తుతం వైఎస్ భాస్కర్ రెడ్డి కడప పట్టణ పరిసరాల్లో ఉన్నారని తెలుస్తోంది. కరెస్పాండెంట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు. సుధీర్, ఒకవైపు సీబీఐ అధికారులు నోటీసులు ఇచ్చారని అంటున్నారు, మరోవైపు నాకు ఏ నోటీసులు అందలేదని భాస్కర్ రెడ్డి చెప్తున్నారు. అసలు ఏం జరుగుతోంది? భాస్కర్ రెడ్డి విచారణకు హాజరవుతారా లేదా, ఏం చెప్తున్నారు?
Thank you Satish. ఏదైతే మాజీ మంత్రి అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి ఇప్పటికే సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో దూకుడు పెంచారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఈ కేసుకు సంబంధించినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి అయినటువంటి భాస్కర్ రెడ్డిని కూడా ఇవాళ ఉదయం దాదాపుగా 10 గంటల సమయంలో కూడా సిబిఐ అధికారులు విచారణకు రమ్మని చెప్పినారని చెప్పి ఒక వాట్సాప్ ద్వారా కూడా ఆయనకు మెసేజ్ పంపించారని చెప్పి అయితే గనక ఒక ఇదైతే సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో చక్కర్లు కొడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే అంశానికి సంబంధించి కూడా వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో స్పందించడం జరిగింది. అయితే ఇదే అంశానికి సంబంధించి ఆయన చెప్పడం అయితే గనక ఇప్పటి వరకు నాకైతే గనక సిబిఐ నుంచి ఎటువంటి నోటీసులు అందజేయడం లేదు. ఒకవేళ గనక సిబిఐ అధికారులు గనక నాకు నోటీసులు అందజేస్తే గనక వాళ్ళ విచారణ కూడా పూర్తి స్థాయిలో హాజరవుతారని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఉదయం నుంచి చూసుకుంటే గనక వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా ఉదయం పులివెందుల పట్టణంలో చూసుకుంటే గనక పూర్తి స్థాయిలో బిజీ బిజీగా గడుపుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం ఒక మిత్రుడు ఇంటికి గృహప్రవేశానికి కూడా ఆయన వెళ్ళడం జరిగింది. అయితే దాని తదనంతరం కూడా అక్కడే కొంతమంది ఏదైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఆయన ముచ్చటించడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఆయన ఆ కడప ఏదైతే పులివెందుల నుంచి కూడా బయలుదేరి కడప పరిసర ప్రాంతాలకు చేరుకున్నారని మనకైతే పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. అయితే కడపలో ఒక ముఖ్య నేతను కూడా ఆయన కలిసినట్టయితే మనకు ప్రాథమికంగా సమాచారం ఉంది. మొత్తంగా చూసుకుంటే మరోపక్క చూసుకుంటే సిబిఐ అధికారులు ఉదయం నుంచి కూడా ఏదైతే కడప సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి సిబిఐ అధికారులు కూడా వాళ్ళు కూడా ఉదయం 11 గంటల ప్రాంతంలో అక్కడి నుంచి బయలుదేరి కడప నగరంలో ఉన్నటువంటి ఏదైతే హరిత టూరిజం ఉందో ఆ టూరిజం లో కూడా దాదాపుగా గంట సేపు కూడా అక్కడ వాళ్ళు వేచి ఉండడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ హరిత హోటల్లో ఏం జరిగింది అనేది కూడా పూర్తి స్థాయిలో మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే రావాల్సి ఉంది, అది కూడా రాలేదు. దాదాపుగా గంటన్నర పైన కూడా ఆ హరిత హోటల్లో సిబిఐ అధికారులు ఏం చేశారనేది కూడా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుందని మనం వెయిట్ చేద్దాం. మరోపక్క చూసుకుంటే గనక వైఎస్ భాస్కర్ రెడ్డి ఈ రోజు ఏదైతే కడప సెంట్రల్ జైలు ఉందో అక్కడ విచారణకు వస్తారా రారా దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక ఉత్కంఠత అయితే ఉంది. ఇప్పటికే మీడియా ప్రతినిధులు కూడా దాదాపుగా ఉదయం 6 గంటల నుంచి కూడా ఇప్పటికీ ఆ పరిసర ప్రాంతాల్లో సబ్ జైలు పరిసర ప్రాంతాలు కూడా ఇప్పటికీ వైఎస్ భాస్కర్ రెడ్డి కోసం అయితే వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే మనకు తెలిసిన ఒక ప్రాథమిక సమాచారం ఏంటంటే కనుక వైఎస్ భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక సమాచారం అయితే ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా తెలిసిన విషయం అయితే కనుక సిబిఐ విచారణకు వైఎస్ భాస్కర్ రెడ్డి ఈ నెల 27వ తేదీ హాజరవుతారని చెప్పి ఒక ప్రాథమిక సమాచారం అయితే మనకు పూర్తి స్థాయిలో తెలిసినట్టుంది. Satish.
Right, thank you Sudheer.